Hi friends, welcome to Voice of the People. తల్లులు ఏం చేస్తారు? పిల్లల ఆలనా పాలనా చూస్తారు. తల్లులు ఏం చేస్తారు? పిల్లల్ని పొద్దునే రెడీ చేసి స్కూల్కి పంపిస్తారు. తల్లులు ఏం చేస్తారు? స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి హోంవర్క్లు చేయిస్తారు. తల్లులు ఏం చేస్తారు అంటే కుటుంబ బాధ్యతలు చూస్తారని మనం అందరం చెప్పుకునే మాటలు. కానీ కొద్దిమంది తల్లులు వీటన్నిటికీ భిన్నమైన పనులు కూడా, కుటుంబ బాధ్యతలు మోస్తూనే వీటన్నింటికీ భిన్నమైన పనులు కూడా చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న ఆ భిన్నమైన పనులేంటో, ఆ తల్లులు చేస్తున్నటువంటి ప్రత్యేక కృషి ఏంటో ఆ తల్లుల్ని అడిగే తెలుసుకుందాం. వాళ్ళు ఆ పని కోసం ఒక సంఘాన్నే పెట్టుకున్నారు. ఆ సంఘం ఆధ్వర్యంలో మనం ఎవరము ఊహించినటువంటి పనులు చాలా చేస్తున్నారు. ఆ మాటలు, వాళ్ళు చేస్తున్న పనులు వాళ్ళ మాటల్లోనే విందాము. నమస్తే అండి, మీ అందరికీ నమస్కారం. తల్లులారా, మీ తల్లుల సంఘం ఏంటి? చాలా మందికి ఈ తల్లుల సంఘం గురించి తెలీదు. ఈ తల్లుల సంఘం అసలు ఏంటి? ఈ తల్లుల సంఘాన్ని ఎందుకు పెట్టారు? మీరు చేస్తున్నటువంటి పని ఏంటో మాకు చెప్పండి.
మేము ఉండేది స్లమ్లో. చాలా మంది పిల్లలు పే- తల్లిదండ్రులు పొద్దున్నే పనికి వెళ్తారు. పిల్లల్ని వాళ్ళు బడికి వెళ్తారా లేదా వాళ్ళని ఫోకస్ చేస్తాం. రెగ్యులర్ గా స్కూల్ కి వెళ్ళేటట్టు. డ్రాప్ అవుట్ పిల్లలు ఉంటే ఎడ్యుకేషన్ కోసం మోటివేషన్ చేస్తాము. సింగిల్ పేరెంట్స్ ఉన్న పిల్లల్ని వాళ్ళని హాస్టల్లో ఫెసిలిటీ చూపించి అక్కడ జాయిన్ చేస్తాము. ఇదంతా చేస్తున్న క్రమంలో చైల్డ్ రైట్ కోసం కూడా అధికారులకి లెటర్స్ ఇవ్వడం కూడా చేస్తూ ఉంటాము. ఇదంతా చేస్తున్నాము. కానీ బడికి పోతున్న పిల్లలకి చదువు ఎంత వస్తుంది, విద్యా సామర్థ్యాలు, లెర్నింగ్ అవుట్కమ్స్ ఏ విధంగా ఉన్నాయి, గవర్నమెంట్ పెట్టేది quarterly, half yearly years exams కాకుండా బడికి వెళ్ళిన పిల్లగాడికి మినిమం వర్డ్స్ చూసి చదవడం, చూసి రాయడం అనేది రావాలి. ఈ రెండు ఎంతవరకు వస్తున్నాయి అనేది టూ థౌజండ్ ఎయిటీన్లో ఒక అసెస్మెంట్ మేము బస్తీలో చేయడం జరిగింది. మొత్తం పదకొండు మండలాల్లో హైదరాబాద్లో చేసాము, ఏడు డిస్టిక్లలో చేసాము. చేసినప్పుడు మన బస్తీలలో గవర్నమెంట్ పాఠశాల విద్యార్థులు, ప్రైవేట్ ఎడ్యుకే పాఠశాల పిల్లలు కూడా పార్టిసిపేట్ చేశారు. అందులో మనం ఏం చేసిన పేపర్ ఏంటంటే తెలుగు పదాలు, మ్యాథ్స్ లెక్కలు చేయడము, ప్లస్ ఇంగ్లీష్ చిన్న చిన్న పదాలు, ఈ మూడు లాంగ్వేజ్ తో మనం ఒక మంచి స్టాండర్డ్ సార్ వాళ్ళతో ఒక పేపర్ను ప్రిపేర్ చేయించి, ఇది ఫోర్త్ ఫిఫ్త్ స్టాండర్డ్ రాయగలిగిన పిల్లల పేపర్ని ఈవెన్ నైన్త్ టెన్త్ ఇంటర్ పిల్లలు కూడా రాయలేకపోయారు. అక్కడ చూసి మేము షాక్ అయ్యాము ఈ తల్లులందరము. ఈరోజు తల్లుల సంఘం ఏర్పడడానికి ముఖ్యమైన సమాచారం అదే. ఎందుకంటే నైన్త్ టెన్త్ వరకు వచ్చినప్పుడు కూడా పిల్లవాడు తన పేరు రాయకపోవడం, తన స్కూల్ పేరు రాయలేకపోవడం, ఆ ఏ మండలంలో ఉంది తెలియలేకపోవడం, వాళ్ళు ఏ రాష్ట్రంలో ఉంది తెలియలేకపోవడం, ఇంత చిన్నవి రాయకపోతే ఈ పిల్లల భవిష్యత్తు టెన్త్ తర్వాత ఏ విధంగా అవుతుంది? బడికి వెళ్ళిన ప్రతి పిల్లవాడికి చదువు అనేది రాయాలి. చూసి చదవడం, చూడకుండా రాయడం అనేది రెండు ఇంపార్టెంట్. ఇవి రెండు రానంత వరకు పిల్లలు నిరక్షరాస్యులుగానే చెప్పబడతారు. ఇది తల్లుల సంఘం ప్రతి బస్తీలో ఏర్పడి ప్రతి పిల్లవాడికి చదువు ఎంత వస్తుంది అనేది ఇది తల్లులు బస్తీలలో తల్లులకు అవగాహన చేస్తున్నాం. మీరు ఫీజులు కట్టడం, స్కూల్ కు పంపించడం కాకుండా పిల్లలు ఎంతవరకు చదువుతున్నారు, ఇది మీరు ఏ స్కూల్ కి చదువు రాని తల్లి అయినా స్కూల్ కు వెళ్ళి ఒక పిల్లవాడిని లేచి బుక్ తీసి చదివితే వాడు టకటకా చదివితే వాడు చదువు చదవగలిగే పిల్లగాడు, చదవలేకపోతున్నాడంటే అర్థం అవ్వట్లేదు. సో దీనికోసం కూడా మన ప్రభుత్వాలు స్లో లర్నర్స్, ప్రతి స్కూల్లో A grade, B grade, C grade పిల్లలు ఉంటారు. సి గ్రేడ్ పిల్లలకి మీరు ఒక స్పెషల్ గా కోర్సు వాళ్ళకి వాళ్ళు కానీ మొత్తం స్టాండర్డ్స్ ఫస్ట్ నుంచి నేర్పిస్తే ఆ పిల్లలు కూడా చదవగలరు, రాయగలరు అనేది మేము రీసెంట్ నైన్ టూ థౌజండ్ ట్వంటీలో ఒక కొన్ని మండలాల్లో ఒక మూడు మూడు స్కూల్ నాలుగు స్కూళ్ళకు కొన్ని టీచర్లను కూడా మేము ప్రైవేట్ గా పెట్టించి సి గ్రేడ్ పిల్లల్ని తీసుకొని వాళ్ళను పదాలను ఐడెంటిఫై చేయడము నేర్పించడం ద్వారా ఈ రోజు వాళ్ళు ఫిఫ్త్ నుంచి సిక్స్త్కి వెళ్ళినప్పుడు చక్కగా చదవగలుగుతున్నారు, రాయగలుగుతున్నారు. అంటే మనం టీచర్స్ ని అడిగినప్పుడు వాళ్ళు చదవలేరు, వాళ్ళకి అర్థం కాదు, వాళ్ళు నేర్చుకోలేరు, ఇదంతా కాన్సెప్ట్ కాదండి. తల్లులు పిల్లల్ని స్కూల్ కు పంపిస్తారు. ఆ స్కూల్లో వాళ్ళు విద్యా సామర్థ్యాలు నేర్చుకోవడానికి వస్తారు. ఫస్ట్ టీచర్ రాదు అనేది వాళ్ళని డిస్కరేజ్ చేయొద్దు. వస్తే స్కూల్కి ఎందుకు వస్తారు? రా నేర్చుకోవడానికే స్కూల్కి వస్తున్నారు. రెస్పాన్సిబిలిటీతో మీరు ప్రతి పిల్లవాడికి నేర్పించగలిగే సామర్థ్యాలు అర్హతతో ప్రైవేట్ టీచర్ కంటే కూడా గవర్నమెంట్ టీచర్కి ఎక్కువగా ఉంటుంది. సో ఆ మీరు మీరు తీసుకుంటున్న శాలరీస్ కి మీ పని వృత్తికి న్యాయం చేస్తే పేద పిల్లల భవిష్యత్తు అదే ప్రైవేట్ సెక్టార్ లో ఉండి కూడా విద్యా సామర్థ్యాల మీద ఫోకస్ పెట్టట్లేదు మన ప్రభుత్వము. అది ప్రైవేట్ సెక్టార్ కానీ ప్రభుత్వ సెక్టార్ కానీ అది పిల్లలే. విద్యా సామర్థ్యాల మీద మీరు ఫోకస్ పెట్టి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఎంత పెద్ద ప్రణాళికలు వేసినా కానీ విద్యా సామర్థ్యాలు స్టూడెంట్ కి అందనంత వరకు అది నిరక్షరాస్యతకే దారి తీస్తుంది. ఇప్పుడున్న ఈ తల్లుల సంఘం నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది విద్యా సామర్థ్యాల మీద ఫోకస్ పెట్టవలసిందిగా, ప్రతి మూడు నెలలకు ఒక రివ్యూ మీటింగ్ దీని మీద పెట్టాలని సీఎం గారిని తల్లుల సంఘం నుంచి డిమాండ్ చేస్తుంది.
ఇప్పుడు మీరు దాదాపు ఏడెనిమిదేళ్ల క్రితం ఈ తల్లుల సంఘం మొదలైంది. మనం మొదలు పెట్టినప్పుడు చాలా మంది మహిళలు అసలు ముందు గుర్తించరు. మనం ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లల కోసం పనిచేస్తున్నామంటే అసలుకే మనల్ని పట్టించుకోరు. ఇలాంటి స్థితిలో ఇవాళ మీరు ఎంతమంది కలిసి పనిచేస్తున్నారు, దాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. తల్లుల సంఘాన్ని తీసుకెళ్తున్నప్పుడు మీరు మొదట్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు? మీరు స్కూళ్ళకి వెళ్ళి మాట్లాడుతున్నప్పుడు కానీ, మేనేజ్మెంట్స్తో మాట్లాడుతున్నప్పుడు కానీ మీరు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
అంటే రెండు వేల పద్దెనిమిదిలో మదర్స్ కమిటీ స్టార్ట్ అయింది. అప్పటి నుంచి మేము మండలాల, జిల్లాల కమిటీలు ఫామ్ చేసినాము. తర్వాత మండల కమిటీలు చేసి బస్ హైదరాబాద్లో అయితే బస్తీ లెవెల్ కమిటీస్ కూడా ఉన్నాయి. ఆ తర్వాత బస్తీ లెవెల్ కమిటీస్ ఫామ్ అయిన తర్వాత స్కూల్ విజిట్కి వెళ్ళాము. స్కూల్ విజిట్కి వెళ్ళి మేము ఇంపార్టెంట్ గా క్వాలిటీని చూడాలనుకున్నాం. క్వాలిటీ చూసినాం. తరగతి వారి క్లాస్ రూమ్లోకి వెళ్ళి పిల్లలకు తరగతి తగ్గ సామర్థ్యాలు ఉన్నాయా లేవా, ఆ తరగతికి తగ్గ సామర్థ్యాలు ఉన్నాయా లేవా అని మేము టీచర్స్ ని మేము చూస్తున్న క్రమంలో టీచర్స్ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ అయ్యి వాళ్ళకు కూడా తరగతికి తగ్గ సామర్థ్యాలు వాళ్ళకు కూడా తెలియదు. ఆ విద్యా సామర్థ్యాలు అన్న పదమే వాళ్ళకు కొత్తగా పరిచయం చేసింది మదర్స్ కమిటీ. ఒక విధంగా చెప్పాలంటే ఎప్పుడైతే మదర్స్ కమిటీ మొదలైన తర్వాత విద్యా సామర్థ్యాల పైన పనిచేయడం స్టార్ట్ చేసిందో అప్పుడు ప్రభుత్వము విద్యా సామర్థ్యాల పైన ఆ మాట్లాడడం మొదలు పెట్టింది.
ఓకే,
అప్పుడు ఆ పాయింట్ అనేది గవర్నమెంట్ లో మొదలైంది. విద్యా సామర్థ్యాలు అనే పదాన్ని మొదలు పెట్టింది తల్లుల సంఘము. ఆ బస్తీలో పెడుతున్నామంటే ఆ బస్తీలో ఉన్న కమ్యూనిటీని ఇన్వాల్వ్మెంట్ చేసినాం. బస్తీ లీడర్లు, తల్లులు, తండ్రులు, అక్కడ ఉన్న గ్రామ పెద్దలు వాళ్ళందరినీ ఇన్వాల్వ్మెంట్ చేసి పెడితే అక్కడ ఉన్న తల్లులు చాలా బాధపడారు, కంటతడి పెట్టిరు, పిల్లల్ని కొట్టిన సందర్భాలు ఉన్నాయి.
ఓకే
అంటే వాడు టెన్త్ క్లాస్ రిక్షా దొక్కుతాడు ఆయన, ఆ వాళ్ళ తండ్రి రిక్షా దొక్కి ఆ పిల్లగానికి నలభై వేల ఫీజు కట్టి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తే ఆ పిల్లగాడు టెన్త్ క్లాస్కి వచ్చిండు, ఏం చదవట్లేడు. ఆ పిల్లగాని పేరు ఆ పిల్లగాడు క్వశ్చన్ పేపర్ మీద రాయలేదు, ప్రశ్నావళి మీద స్కూల్ పేరు రాయలేకపోయిండు, ఆ పిల్లగాడి పేరు రాయలేకపోయిండు. టెన్త్ క్లాసు ప్రైవేట్ స్కూల్ నలభై వేల ఫీజు కట్టిన ఏంది అని చెప్పి తన చాలా ఆందోళనకు గురయ్యి ఆ పిల్లగాడిని కొట్టడం మొదలు పెడితే ఇక్కడ కాదు కొట్టేది, స్కూళ్ళకి వెళ్ళి మాట్లాడాలి, మనం కట్టిన ఫీజుకి ఏంది వాళ్ళు నేర్పింది ఏంది, మనం అక్కడికి వెళ్ళి మాట్లాడదాం కానీ పిల్లల మీద కాదని చెప్పి పిల్లలు వాడు రెగ్యులర్ బడికి వెళ్ళిండు, నువ్వు పంపినావు, నీ బాధ్యత వాడి బాధ్యత అయిపోయింది. బడికి వెళ్ళడం పిల్లోడి బాధ్యత, పంపడం తల్లిదండ్రుల బాధ్యత, చదువు నేర్పడం టీచర్ల బాధ్యత. కాబట్టి మనం టీచర్లతో మాట్లాడదామని చెప్పి టీచర్ల దగ్గరికి వెళ్ళి అడిగితే వాళ్ళు వాళ్ళ నుంచి వచ్చింది ఏంటంటే రెగ్యులర్ గా పిల్లోడు బడికి రాడు, వాడు చెప్పింది వినడు, క్లాసులో అల్లరి చేస్తాడు, వాడికి చదువు మీద ఇంట్రెస్ట్ ఉండదు అనేది చాలా ఆర్గ్యుమెంట్స్ చేసిరు. ఆ ఆర్గ్యుమెంట్స్ కి అనుకూలంగానే మనం అవి దృష్టిలోకి తీసుకుని, అంటే నువ్వు నేర్పదలుచుకుంటే ఖచ్చితంగా వాడు నేర్వగలుగుతాడు, వాడు నేర్చుకోగలుగుతాడు, మీరు నేర్పదలుచుకోలేదు కాబట్టి వాడు నేర్వలేకపోతున్నాడు. నువ్వు ఎప్పుడైతే నేర్పడానికి శ్రద్ధ వహిస్తావో పిల్లోడికి ఆటోమేటిక్ చదువు వస్తుంది అన్న ఉద్దేశంతో మనం అది నిరూపించడానికి, మనం అది ప్రూఫ్ చూపించడానికి కోసమని ఇంతకుముందు చెప్పినట్టుగా రెమిడల్ సెంటర్స్ అనేది ఒకటి స్టార్ట్ చేసినాము. షాంపిల్గా మండలానికి ఒక రెండు స్కూల్స్ తీసుకుని ఒక టీచర్ని పెట్టి థర్డ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాసెస్ పిల్లల్లో ఎవరైతే నీడ్ బేసిక్ పిల్లలు ఉన్నారో, చదవడం రాయడం రాని పిల్లలు ఉన్నారో వాళ్ళను తీసుకుని లిస్ట్ అవుట్ చేసి వాళ్ళకు రాయడం చదవడం నేర్పి నేర్పించడం కోసము రెమిడల్ సెంటర్స్ నడిపినాం. ఇప్పుడు పిల్లలు బ్రహ్మాండంగా చదువుతున్నారు, రాయడం చదవడము అన్ని ఇంగ్లీష్ లో మ్యాథ్స్ లో అన్ని పర్ఫెక్ట్ ఉన్నారు.
ఓకే
ఇప్పుడు వాడికి సిక్స్త్ కు వెళ్ళడానికి, ఫిఫ్త్ కంప్లీట్ చేసుకుని సిక్స్త్ కి వెళ్ళడానికి చాలా ఈజీ అయింది. గతంలో సిక్స్త్ కి వెళ్ళేటప్పుడు ఈ పిల్లలకి ఏం రావట్లేదని చెప్పి టెస్ట్ పెట్టి గవర్నమెంట్ స్కూళ్ళలో బ్యాక్ పంపించేవాళ్ళు, ఏం రావట్లేదు మళ్ళీ ఫిఫ్త్ చదవని చెప్పి రిటర్న్ పంపిస్తారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేకుండా పిల్లలు వెళ్తారు. మనం ఇప్పుడు అది టీచర్లకు చూపిస్తున్నాం. టీచర్లు కూడా నిజమే వీళ్ళు ఈ సెంటర్ నడపడం వల్ల పిల్లలు చదవడం రాయడం నేర్చుకున్నారు అనేది వచ్చింది. ప్రభుత్వం పైన కూడా చాలా మేము పోరాడినాం, ప్రభుత్వంతోని చాలా పిటిషన్స్ కూడా ఇచ్చినాం. అంటే విద్యా సామర్థ్యాలు ఇట్లా ఉన్నాయని ఒక అధికారులకే కాదు political లీడర్స్ కూడా ఇచ్చినాం, విద్యాశాఖ మంత్రికి ఇచ్చినాము, ఎమ్మెల్యేలకు ఇచ్చినాం, ఎంపీలకు ఇచ్చినాం. మీ మీ కనీసం మీ డివిజన్ లో ఒక ఎమ్మెల్యేను అడిగినాం, మీ డివిజన్ లో వాళ్ళు గెలిచేటప్పుడు కూడా మేము పోయినాం, మీరు నిలబడుతున్నారు, మీరు పోటీ చేస్తున్నారు, మీరు గెలిచిన తర్వాత మీ డివిజన్ లో ఉన్న మీ మీ ఏరియాలో ఉన్న స్కూళ్ళల్లో పిల్లలకు విద్యా సామర్థ్యాల పైన మీరు ఎలాంటి స్టెప్ తీసుకుంటారని ప్రశ్న అడిగినాం. ఒక లెటర్ తయారు చేసి ఇచ్చినాం. ఆయన చెప్పిండు, నేను విద్యా సామర్థ్యాల కోసం పోరాడతా, విద్యా సామర్థ్యాలు నా డివిజన్ లో అన్ని స్కూళ్ళలో వచ్చేటట్టు నేను బాధ్యత తీసుకుంటా అని చెప్పి చెప్పాడు మేడం.
సో మీరు ఎప్పుడన్నా అంటే మహిళలుగా వెళ్తున్నప్పుడు ఒక్కోసారి టీచర్స్ కానీ లేకపోతే పేరెంట్స్ కమిటీలో మీరు ఉన్నప్పుడు కానీ మీరు ఎప్పుడన్నా అట్లా ఇబ్బందులు పడుతుంటారా? మీరేంటమ్మా ఆడోళ్ళు వచ్చి మాట్లాడుతున్నారు, మీకేం తెలుసని మాట్లాడుతున్నారు అని ఎవరైనా మిమ్మల్ని అట్లా అబ్జెక్షన్ చేస్తుంటారా? ఏమైనా అంటుంటారా మిమ్మల్ని?
చేసినా కానీ ఎదురు పడ్డాం మేము, కానీ ఎదురు పడ్డాం.
ఉమ్.
ముస్లిం బస్తీలో చాలా వెళ్ళాను నేను.
ఉమ్.
ఇక్కడ షాయినగర్ ఉంది, పాడిలో కానీ షాయినగరు, ఎర్రగుంట, వాదిఊద్ అని ఉంది ముస్లిం బస్తీలో, చాలా వెళ్ళి అక్కడ కనుక్కున్నాము.
ఉమ్. ఉమ్.
మీరెందుకు వచ్చారు, మీకు ఏం హక్కు ఉంది రానికంటే మాకు హక్కు ఉంది కాబట్టి మేము వచ్చినాము, మేము ఎంపీ ఫౌండేషన్ నుంచి వచ్చినాము, మేము బాగుపడాలని మేము మీ పిల్లల గురించి మేము బుద్ధి చెప్పడానికి వచ్చినాము అని నేను వాళ్ళతో పోరాడినా, వాళ్ళకి చెప్పినాము.
ఉమ్. ఉమ్.
ఆ పిల్లలు ఇప్పుడు మంచిగా గవర్నమెంట్ స్కూల్లో మంచిగా చదువుకుంటున్నారు.
కాలేదు.
చాలా సంతోషం.
మా బాబు ఇంటర్వ్యూకి వెళ్ళారు. అప్పుడు ఆ బాబు మా నా బాబు పేపర్ సరిగా రాయలేకపోయాడు. ఇంటర్వ్యూ మన ఫామ్ నింపాలి కదా, ఆ ఆ ఫామ్ సరిగా తను నింపలేడు. తను నింపలేకుంటే నాకు చాలా బాధ వేసింది. నేను ఇంత డబ్బులు పెట్టి నేను బాబు చదివించాను, నేను కిరాణా కొట్టు నడిపిస్తాను, అంతా చేసి నేను చేసిన తర్వాత నా బాబు ఎందుకు అట్లా చదువుతలేడు, మళ్ళీ స్కూల్లో ప్రాబ్లమా, నా కొడుకు మ్యాడ్ ప్రాబ్లమా అని ఒకసారి అందరం కలిసి పిల్లలకు టెస్ట్ పెడదామని చెప్పినాం.
అదే.
అయితే సరే అని పిల్లలకు పిలిస్తే ఎవరు పిల్లలు వస్తలేరు, ఎవరు టెస్ట్ అంటే ఎవరు వస్తలేరు.
ఉమ్.
అయితే పిల్లలకు ఏంది అందరికీ బహుమతులు ఇస్తామని పిల్లలకు చెప్పినాం. చెప్తే పిల్లలు సరే అని వచ్చిర్రు. ఒక పది పన్నెండు మంది పిల్లలు వచ్చిర్రు.
ఉమ్.
పిల్లలు వచ్చిన తర్వాత వాళ్ళకు టెస్టులు పెట్టినాం. టెస్టులు పెట్టిన తర్వాత పిల్లలు మా బహుమతి ఏదంటే సరే బేట ఇస్తా ఉండు అని వాళ్ళ మమ్మీ డాడీకి పిలిచినాం. పిలిచి నువ్వు చదివినావు కదా బేట, రాసినావు కదా, ఇది ఏందని చూపించినాం. చూపిస్తే ఆ పిల్లలు తను చెప్తలేరు. వచ్చి మన ఇంట్లో బస్ పని చేస్తాను, తను వచ్చింది. వాళ్ళ డాడీ అయ్యగానే వెళ్ళిపోయిండు. వాళ్ళ మమ్మీ వచ్చి అడిగింది, మేడం తుమ్ క్యా బోల్తే బోలో అన్న, तो आपका बच्चा क्या पढ़ा पहले देखो మా. ఆయన తన పేరు వస్తలేదు, స్కూల్ పేరు వస్తలేదు. ఇక తల్లి ఎంత ఏడుస్తుంది, ఆ బాబుకి ఎంత కొడుతుంది, గమ్మ గమ్మ కొడుతుంది. ఆయన కొట్టకమ్మ కొట్టకమ్మ అంటే లేదమ్మా, నేను ఇంట్లో పోయి పని చేసి వాళ్ళ తిట్లు తిని నేను ఇంక ఫీజు తెచ్చి కట్టినా, తెచ్చి కడితే ఇలా నాకు ఏముంది ఇది అంటే, నువ్వు ఇంత బాధ ఇప్పుడు పడుతున్నావు కదా, నేను కూడా ఈ బాధ ఫస్ట్ పడేది ఉండే, నా బాబు ఏం పడి పడలేను, కానీ ఇప్పుడు మాత్రం నేను కూడా అనుభవిస్తున్నా ఇది, ఇట్లా కాకూడదు, మీరు పోయి స్కూల్లో మాట్లాడండి అని.
అదే.
సరే మీరు వస్తారా స్కూల్కి అంటే వస్తాను. స్కూల్కి వెళ్తే వాళ్ళు ఏమన్నారు, నువ్వెవరు అని అడిగారు. అంటే మేమన్నా ఎవరు కాదు, ఒక తల్లిని నేను, ఆ తల్లి బాధపడుతుంది అని వెళ్ళి మాట్లాడితే వాళ్ళు ఒప్పుకోలేరు, మళ్ళానేమో మా మాట అసలు వినలేరు. ఇక అప్పటి నుంచి మేము స్కూల్కి వెళ్తుంటే ఎంత మాకు ఇన్సల్ట్ చేసేది మాకు, స్కూల్ మీరు ఎందుకు వచ్చిర్రు అని ఇట్లా మాకు బయటికి వెళ్ళ ఒక టైం ఏంటంటే మన సత్యానంద సార్కి పోలీస్ స్టేషన్లో బి వేశారు. తను పోలీసులో కేసు అయింది తన పే తన పైన, మా పైన, అందరి పైన కేసు అయింది మాకు.
ఉమ్. ఉమ్.
కేసు అయినా కానీ అప్పుడు మేము మాట్లాడినాము, ప్రిన్సిపల్ మేడం ఏడుస్తుంది తను, నేనేం చేసినా మీ పిల్లలు తప్పు, మీ పిల్లలు అంటే మీ మా పిల్లలు తప్పు అని కాదమ్మా, మీ తప్పు అని కాదు, ఇంత ఇంత సాలరీ తీసుకుంటారు కదమ్మా మీరు, ఈ సాలరీకి న్యాయం చేయండి, ఈ పిల్లలకి చదివితే చెప్పండి మీరు అని. అప్పుడు కేసు అయింది మేడం. మా మీద చాలా దౌర్జన్యాలు అయినాయి, మాకు తిట్టిండ్రు, లోపల రానియలేరు. కానీ ఇప్పుడు మాత్రం మాకు ఎంవి ఫౌండేషన్ తరఫున వెంకటరెడ్డి సార్ ఒక థీమ్ చూపించారు మాకు. మేము బయటికి వెళ్ళినా కానీ ఈ మేడం వస్తున్నారు, అరే మాకు చూస్తారు అని మాకు గౌరవం ఉంది మేడం. మాకు ఇప్పుడు మాత్రం చాలా ఆనందం ఉంది మేడం. పిల్లలు మాత్రం చదువుతుర్రు.
చాలా మంది ఏమనుకుంటారంటే ఇట్లాంటి సంఘాల్లో పనిచేసేటప్పుడు ఎంతో కొంత మీకు జీతాలు ఇస్తారని, లేకపోతే మీకు కొలువుల్లాగా పనిచేస్తారని అనుకుంటారు. మీరు ఇంట్లో పనులు చేసుకుంటూ ఇది చేయాలి కదా, ఈ పనులు చేయాలి కదా, మీరు ఇంట్లో వాళ్ళు ఏమంటారు మీరు పనులు చేసుకునేటప్పుడు? మీరు నిజంగా ఇది స్వచ్ఛందంగా చేస్తున్నారా, ఇంకో రూపంలో చేస్తున్నారా?
పిల్లలు బాగుపడాలి, పిల్లలు బాగు బాగుపడాలని మేము వెళ్తున్నాము. ప్రజాసేవ గురించి మేము వెళ్తున్నాము. అవును,
మీకు ఇబ్బంది అనిపిస్తుందా ఈ పనులు చేయడం? ఎవరు మిగతా పిల్లల కోసం, మన చుట్టూ ఉన్న పిల్లల కోసం మీరు పని చేస్తున్నప్పుడు మీకు ఇబ్బంది అనిపిస్తుంది?
ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు మాకు. మాకు ఇబ్బంది ఏం అనిపించడం లేదు. ఇంకా వెళ్ళాలనిపిస్తుంది మాకు.
వెళ్ళాలనిపిస్తుంది.
ఇంకా వెళ్ళాలా, పిల్లలను బాగుపరచాలా, పిల్లలు మంచిగా చదువుకోవాలని ఇంకా వెళ్ళాలనిపిస్తుంది మాకు.
ఓకే ఓకే, సంతోషం. ఇప్పుడు మొత్తం హైదరాబాద్ లోనే పనిచేస్తున్నారా మీరంతా? రాష్ట్రంలో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో పనిచేస్తున్నారు?
తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలోనే పనిచేస్తున్నాము.
తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో పనిచేస్తున్నారు. మీరు అంటే ఎన్ని జిల్లాల్లో, ఎన్ని మండలాల్లో, మీరు ఎంతమంది తల్లుల సంఘంలో ఉన్నారు?
స్టేట్ కమిటీలు అయితే ఒక పదకొండు జిల్లాల నుంచి సభ్యులు స్టేట్ కమిటీలో ఉన్నారు మేడం. ఆ తర్వాత వచ్చేసి ఒక తొమ్మిది జిల్లాల్లో మాత్రం జిల్లా కమిటీలు ఫామ్ అయినాయి.
ఓకే,
హైదరాబాద్ లో పదకొండు మండలాల్లో మండల కమిటీలు ఉన్నాయి.
ఓ
ఈ పదకొండు మండలాలలో కూడా బస్తీ లెవెల్ కమిటీస్ ఉన్నాయి.
ఓకే,
ప్రతి బస్తీలో మదర్స్ కమిటీ ఉంది.
ఉంది.
ఈ బస్తీలో ఈ కమిటీలో వచ్చేసి పది నుంచి పదిహేను మధ్యలో సభ్యులు ఉంటారు.
ఓకే
ఒక కన్వీనరు, కో కన్వీనర్స్ ఇద్దరు, సెక్రటరీ, నలుగురు ఆఫీస్ బేరర్స్, మిగతా వాళ్ళంతా సభ్యులు ఉంటారు.
okay
ఈ జిల్లా మీటింగ్కి వచ్చే వాళ్ళు ప్రతి మండల్ కన్వీనర్లు, కో కన్వీనర్స్ ఇక్కడికి వస్తారు జిల్లా మీటింగ్.
okay okay ఫ్రెండ్స్, ఇప్పుడు మనం వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ మండలాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళు గత మూడు నెలలుగా, అంటే వాళ్ళు ప్రతి సంవత్సరం రకరకాల పనులు చేస్తుంటారు. అయితే ఈ రివ్యూ మీటింగ్ లో వాళ్ళు గత మూడు నెలలుగా చేసిన కృషి ఏంటి, తర్వాత కాలంలో రాబోయే కొద్ది కాలానికి మనం ఎలాంటి ప్రణాళికతో ముందుకెళ్ళాలి స్కూళ్ల బాగు కోసం, విద్యా సామర్థ్యాల కోసం ఉన్నటువంటి విషయాలు విడివిడిగా మాట్లాడుతున్నారు. వాళ్ళ మాట్లాడి విందాం.
దగ్గరికి వెళ్ళి మాది గ్రూప్ ఉంది, గ్రూప్లో ఇంటింటికి పోయి పది మంది మాది ఒక్కొక్క గ్రూప్ వాళ్ళతో మాట్లాడి పిల్లల్ని అంగన్వాడీ టీచర్లు చేసినాం. ప్లస్ శారదా కాలేజ్ ఉంది, అక్కడ కెమెరా లేకుండే, సీసీ కెమెరా లేకుంటే టీచింగ్ డ్రగ్స్ చేస్తారు పిల్లలు. పోలేమని సిటీలో వేరే ఇప్పుడు కౌన్సిలింగ్ దాకా వేరే కాలేజీలకు వెళ్తారు, దూరం వెళ్తారు. నేను మళ్ళా ఈ టీచింగ్ ఉండదని నేనే కొట్లాడి అక్కడ సీసీ కెమెరా పెట్టించిన, పోలీస్ సార్ వాళ్ళతో మాట్లాడిన, స్టేషన్కి వెళ్ళిన, అక్కడ మాట్లాడినా, మాట్లాడొద్దు మీరు ఎక్కడ ఎందుకు పోతారు, ఇక్కడ మంచిగా ఉంది కాలేజ్ అని ఆ కాలేజీ నుండి పోయి సార్ వాళ్ళతో మాట్లాడి మేడం వాళ్ళతో మాట్లాడి అది టాయిలెట్స్ కానీ వాష్రూమ్స్ అవన్నీ నీట్గా చేయించినాం. ఆ పక్కకు ఆ చెట్లన్నీ ఉండే, సార్ వాళ్ళతో మాట్లాడి ఆ చెట్లన్నీ చెప్పి మీరు ఎక్కడికి వెళ్ళకండి, పీజీ వరకు ఉంది, అన్ని రకాలుగా ఉందని మాట్లాడి ఆడ సీసీ కెమెరా పెట్టించి ఇప్పుడు చాలా శాతం ముప్పై శాతం పిల్లల్ని ఇక్కడ శారదా స్కూల్లో చేర్పించిన మేడం నేను. ఇప్పుడు అక్కడ డ్రగ్స్ కూడా నేను వస్తేనే భయపడతారు పిల్లలు, అమ్మో అక్క వస్తుంది, అక్క అమ్మో మేడం వస్తుంది, పోయి చెప్తుందని అక్కడ కూర్చున్న పిల్లలు కూడా నన్ను చూడంగానే లేచిపోతారు.
అలాగే పిల్లలని అడ్మిషన్ చేయించినాం గవర్నమెంట్ స్కూల్లో. తల్లిదండ్రి లేకుండా సింగిల్ పేరెంట్ సింగిల్ పేరెంట్ ఉన్నారు, చేయించినాం. కానీ పిల్లలు చేరిన తర్వాత అక్కడ పిల్లలకు కళ్ళు కనిపిస్తున్నాయా లేదా, విటమిన్ ఏ లోపం ఉందా, లేకపోతే వాడికి జ్ఞానం ఉందా లేదా, చదువు చెప్పిన తర్వాత అర్థం చేసుకునే నాలెడ్జ్ ఉందా లేదా, లేకపోతే టీచర్కి ఏమన్నా తెలియట్లేదా, వాడికి అర్థమవుతుందా, లేకపోతే తల్లిదండ్రి ఇంటి ఆవరణలో ఉన్న పరిసరాలు ఏ విధంగా ఉన్నాయి, వాడు చదవడానికి అనుభూతిగా ఉందా లేదా అనేది కూడా ఒక చర్చనీయమైన కమిటీతోని తల్లిదండ్రులతో కూడా మాట్లాడడం జరిగింది. అట్లాగే ఒక చైల్డ్ మ్యారేజ్ ని ఆపివేయడం జరిగింది.
మళ్ళీ వాటర్ ట్యాంక్ అవన్నీ లేకపోతే చేయించాము. వాళ్ళకి డబ్బు శాంక్షన్ అయిపోయింది, వాళ్ళు అవి కూడా ఇచ్చేసాము. టీచర్స్ కూడా అన్నారు ఇంకా ఒకే స్కూల్లో మూడు స్కూళ్ళు ఉన్నాయి, అవి అందులో ప్లేస్ సరిపోతలేదు. ముందు ప్లేస్ ఉంది కానీ దానికి పిటిషన్ కూడా ఇచ్చాము, పోలీస్ స్టేషన్లో ఇచ్చాము, మన సబితారెడ్డికి ఇచ్చారు. టీచర్స్ కూడా అంటున్నారు మాకు ఈ స్కూల్ బడి సరిపోతలేదు, కొంచెం మీరు కూడా వచ్చారుగా కొత్తగా, అది చేయండి. ముందు ప్లేస్ ఉంది, స్కూల్ పెద్ద ప్లేస్ ఉంది, కాకపోతే ఆ ప్లేస్ కట్టనివ్వడం లేదు. పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చారు రిపోర్టు, అయినా అని కాలేదు. మీరందరు కలిసి ఒకసారి విజిట్ చేసి ఆ ప్లేస్ వచ్చి స్కూల్ కట్టేటట్టు చేయాలని నేను కోరుకుంటున్నాను.
స్కూల్కి వెళ్ళడం ఓపెనింగ్ రోజు మాత్రం మేము పిల్లలకు పూలతోటి మామిడి ఆకులతోటి అవన్నీ కొత్తగా స్వాగతం పలకడం జరిగింది. పూల ప్రతి ఒక్క స్టూడెంట్ బయట నుండి లోపలికి వచ్చేటప్పుడు పూలు ఇచ్చినాం, ఫ్లవర్స్ ఇచ్చుకుంటే వచ్చి వాళ్ళ పైన పూలు చల్లుకుంటా వస్తే వాళ్ళు కూడా పిల్లలు కూడా ఎంతో సంతోషపడ్డారు. ఎందుకంటే కొన్ని స్కూల్ ఇట్లా ఉంటే పిల్లలకి ఇంకా ఎంతో ఎంజాయ్ ఉంటది, చాలా సంతోషంగా ఉండే పిల్లలు కూడా. కానీ స్కూల్లో కొన్ని ప్రాబ్లమ్స్ అప్పుడు ఉండే కాబట్టి హాలిడేస్లలో కంప్లీట్ చేసిండ్రు. కొన్ని బండలు వాటర్ ప్రాబ్లం కానీ కొంచెం డోర్స్ బాత్రూమ్స్ అవి ఇవి లేవు కాబట్టి కొంచెం మంచిగా చేసింది గవర్నమెంట్. కానీ రూమ్స్ సరిపోక రెండు షిఫ్టులు ఉన్నాయి కాబట్టి ఆ స్కూల్లో ప్లేస్ టైం సరిపోతలేదు పిల్లలకు. ఫోర్ రూమ్స్ కావాలని అడిగినాము, సరే ఏపిస్తాను స్పందించిండు సార్ కూడా సరే అని చెప్పిండు. మాకు కూడా ఎంతో సంతోషం అనిపించింది.
ఆయమ్మ లేనప్పుడు ఇంత సౌకర్యాలు సౌకర్యాలు ఇచ్చి ఇంత బాగా చేసి మరి ఏం లాభం మనకి? మరి మనకు ఫస్ట్ ఇంపార్టెంట్ కావాల్సింది ఆయమ్మ. ఆయమ్మ ఇప్పుడు లేకుంటే ఏం చేస్తారంటే అక్కడ పిల్లలు తింటారు, అందులో వేసేస్తారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి అదే ప్లేట్లో భోజనం చేస్తారు. అక్కడ ఈగలు ఆడుతున్నాయి, అన్ని ఆడుతున్నాయి, దానికి సోప్ పెట్టి కడిగే వాళ్ళు కూడా లేరు.
నేను సైదాబాద్ మండలం నుంచి మాట్లాడుతున్నా. స్కూల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉండే, అవి కొద్ది కొద్దిగా మేము వెళ్ళినా కొద్ది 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 సాల్వ్ అయింది. స్కూల్ స్టార్టింగ్లో మేము రంగవల్లు లేపించినాం కలర్స్ తోటి, మామిడాకులు, ఒక పండగ వాతావరణం ఏర్పాటు చేసినాము. టీచర్స్కి అంతా సన్మానము, మరియు పువ్వులు చల్లడము, బొకేలు ఇవ్వడము, శుభ్రంగా ఉంచడము, వాటర్ కూడా బాగుంది. మళ్ళీ అన్నీ చూసుకున్నాము. తర్వాత ఏంటంటే అంతకు మొదలే మేము ఒక స్థానిక ఎమ్మెల్యే ఎంపీ దగ్గర కూడా వెళ్ళినాము. ఒక మెమరాండం ఇవ్వడం జరిగింది, నాలుగు రూములు కావాలని. తను కూడా ఒప్పుకున్నాడు. తర్వాత మొన్న కూడా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళినాము, వెళ్ళి మేము ఇవ్వడం జరిగింది. తను ఒప్పుకున్నాడు. మళ్ళీ పొద్దున్నే కూడా వచ్చి చూసిండు, సార్ చేస్తానని.
మా మారేడుపల్లిలో జరిగిన సంఘటన ఏంటంటే, గవర్నమెంట్ ప్రైవేటు స్కూళ్ళల్లో పిల్లలు ఫీజులు కట్టలేక బయటకు వచ్చినప్పుడు ఒక ముప్పై మంది పిల్లల వరకు గవర్నమెంట్ స్కూళ్ళల్లో తీసుకోవాలంటే టీసీ బోనాఫైడ్ కావాలని అడిగారు. అడిగినప్పుడు ఎంవి ఎంవి ఫౌండేషన్ నుంచి సహకారంతో మేము ఆఫీస్ DO ఆఫీస్కి వెళ్ళి సార్తో మాట్లాడి స్కూళ్ళల్లో జాయిన్ చేయించినాం. జాయిన్ చేయించినాము. ఇంకొక లేడీస్ పిల్లలు, ఇద్దరు పిల్లలు, మూడు సంవత్సరాల అమ్మాయి, ఆరు సంవత్సరాల అమ్మాయి, తల్లిదండ్రులను పట్టించుకోని సమయంలో అమ్మాయిలను కూడా మేము హాస్టల్లో వేయడం కూడా జరిగింది. శిశు విహార్లో కూడా వేయడం జరిగింది.
అండి, నా పేరు మీనాక్షి, బండ్లగూడ మండల్ మదర్ కన్వీనర్ని నేను. మా బండ్లగూడలో వచ్చేసి సార్ సార్ మా స్కూల్స్కి వెళ్ళి మేము విజిటింగ్ చేసాము. స్కూళ్ళలో పిల్లలకు బ్యాగ్, బుక్స్, డ్రెస్సెస్ వచ్చినాయా లేవా అవి చూసుకున్నాము. కొంతమంది పిల్లలకు కొన్ని డ్రెస్సులు చిన్న పెద్దవి అయినవి, అవి కూడా చూసుకున్నాము. చెప్పినాం మేడంలకు, వాళ్ళు మేము సరి చేస్తాం మేడం అని చెప్పారు. వా స్కూల్ మేడం కూడా చాలా రెస్పెక్ట్ ఇచ్చారు మాకు. ఇంతకుముందు మాకు ఎందుకు వచ్చిన అనేవాళ్ళు, అని ఇప్పుడు మాత్రం అట్లా అనడం లేదు. మాకు మాత్రం పిలుస్తున్నారు, మాట్లాడుతున్నారు మాతోని. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ పొదుపు సంఘాలకు ఇచ్చారు కదా స్కూల్ గురించి విజిటింగ్ అది చేయమని, మేము వెళ్ళి ఇది వద్దు అని డిప్యూటీ ఈఎంఓకు లెటర్ ఇచ్చాము. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ ఇంటి పరిస్థితి వాళ్ళు చూసుకుంటారు గ్రూప్ వాళ్ళు. కానీ మదర్ స్కూల్లో ఎస్ఎంసి చైర్మన్ మన పిల్లలు ఉన్న తల్లులే ఉంటేనే వాళ్ళకు ప్రాబ్లమ్స్ తెలుస్తాయి అని అది గ్రూప్ వాళ్ళకు వద్దు అని ఒక లెటర్ ఇచ్చాము మేము. ఇంకోటి ఏందో పిల్లలకు welcome చేశాము వచ్చే రోజు. అంగన్వాడీ స్కూల్స్ అక్కడ వెళ్ళి వెళ్ళి మన ప్రెగ్నెన్సీ లేడీస్కి, చిన్న చిన్న పిల్లలకు, మేము ఇంతకుముందు వెళ్ళకముందు ఈగలు దోమలు అవన్నీ వాడేది, కానీ ఇప్పుడు వస్తున్నామని కొంచెం వాళ్ళు భయపడుతుర్రు. గుడ్లు వస్తే పాలు వస్తే ఇస్తుర్రు.
అందరికీ నమస్కారం. మాది బాలాపూర్ మండల్, మీర్పేట్ మున్సిపల్. అయితే మాకు మొన్న సెలవులో హాలిడేస్లో ఉన్నప్పుడు మేము బడిబాట కార్యక్రమం మొదలుపెట్టినాము. ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి మోటివేట్ చేసినాం అమ్మలకి. ఎందుకంటే నాకు కూడా నా నేను చేసే పనితీరుని బట్టి నాకు స్కూల్లో చైర్మన్ పదవి ఇచ్చారు. కాబట్టి గతంలో కూడా మన మినిస్టరు సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నప్పుడు కూడా చాలా అభివృద్ధిలో దూసుకెళ్ళాము. అక్కడ మా మాకు కావాల్సిన సదుపాయాలు తీసుకో చెప్పడం జరిగింది. మేడం దగ్గరికి కూడా రిక్వెస్ట్ పెట్టడం జరిగింది. అంత అప్పుడు స్కూల్లో కూడా మాకు గవర్నమెంట్ స్కూల్లో గవర్నమెంట్ పిల్లలకే మాకు కాలేజ్ కూడా ఓపెన్ చేయాలి మేడం అంటే ఇంటర్ కాలేజ్ కూడా వెంటనే ఓపెన్ చేయడం జరిగింది మీర్పేటలో. ఏంటంటే నేను స్కూల్ ప్రతి ఇంటికి వెళ్ళి మోటివేట్ చేసి వాళ్ళందరినీ కోరం పెరుగుతాడు కదా స్కూల్లో. స్కూల్లో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చాలా మంది చిన్న చూపు చూస్తున్నారు, కానీ అటు కాదు, గవర్నమెంట్ స్కూల్లో చదివిన పిల్లలకే జాబ్స్ వస్తాయి కాబట్టి వాళ్ళకంతా అమ్మలకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చాడు చెప్పడం జరిగింది. దానివల్ల కూడా చాలా మంది పిల్లలకు అమ్మ పద్మ అంటేనే మాకు అందుబాటులో ఉంటది కాబట్టి మా పిల్లలని అందుబాటులో ఉండి చూసుకుంటది అన్న భరోసాతో ఈసారి చాలా మంది పిల్లలను జాయిన్ చేయడం జరిగింది.
మేము నందవరం నుంచి వచ్చినాం సార్. సరూర్నగర్ మండలం మాది.
ఆ, ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ దగ్గర కార్పొరేటర్ ఆమె వచ్చింది, సుజాత నాయకు. యూనిఫామ్స్, బుక్స్ ఇచ్చింది, టెక్స్ట్ బుక్స్ పిల్లలకి. ఆ, పిల్లలకి అన్నీ అంతా మంచిగానే ఉంది అక్కడ. ఆ, మళ్ళా హాస్టల్కి పోని పిల్లలకు కూడా ఒక నలుగురు ఐదు మంది పిల్లల్ని జాయిన్ చేసినాము. ఇంతవరకు అయితే మా కాలనీలో ఆ మేడం వచ్చే రోజులైతే ఇప్పటి వరకు ఏ ప్రాబ్లం లేదు సార్. పిల్లలకైతే ఏ లోటు లేకుండా బుక్స్కి ప్రతి ఒక్కటి ఏది ఇంత కంప్లీట్ అయినా కానీ మేడం చెప్తే మేడం వచ్చి సాల్వ్ చేస్తుంది.
ఇది మాది ఆసిఫ్ నగర్ మండలం సార్. మేము అన్ని స్కూల్, కుల్సుంపుర స్కూలు, ఇంకా అక్కడ ఉన్న సరౌ సరౌండింగ్స్ ఉన్న గవర్నమెంట్ స్కూల్స్ అన్ని కూడా విజిట్ చేస్తాం సార్. అక్కడ మళ్ళీ ఇంకా ఏజీ గర్ల్స్ గురించి కూడా మేము ఎక్కువ అయితే ఏజీ గర్ల్స్ గురించి బాగా ప్రిఫరెన్స్ ఇస్తున్నాం. ఎందుకంటే పిల్లలకి హైజీన్ గురించి, మెన్స్ట్రులైజేషన్ గురించిన విషయాల గురించి వాళ్ళతో మాట్లాడుతుంటాము. అక్కడ స్కూల్కి వెళ్తే మాకు చాలా మంచి రెస్పాండ్ ఇస్తారు మేడం వాళ్ళు. అక్కడ ఏంటంటే హైజీన్, శానిటేషన్ అవన్నీ కూడా బాగానే ఉన్నాయి. కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి గవర్నమెంట్ స్కూల్స్ అనేసి, అవి కూడా చూడడానికి వెళ్తుంటాం మేము.
హెచ్ఎం టీచర్ ఏం చేసిందంటే పిల్లలకు డబ్బులు తీసుకురండి, సిక్స్త్ టు టెన్త్ క్లాస్ పిల్లలకి అందరికీ వంద వంద రూపాయలు తీసుకురమ్మని చెప్పింది. అయితే వీళ్ళు వెళ్ళినప్పుడు ఏం చేసిందంటే, మేడం మేడం ఇట్లా డబ్బులు అడుగుతున్నారు ఎందుకు గురించి అని అంటే నేను కూడా వెళ్ళి అడిగిన. ఏంటంటే ఇంకా టీచర్స్ రాలేదు కదా, సబ్జెక్ట్ వైజ్ ఆగిపోతుంది కదా, టెన్త్ క్లాస్ అయినా పిల్లలకు కొంతమంది టీచర్లు ఉన్నారు కదా అని చెప్పింది. ఎందుకు తీసుకుంటున్నారు, పిల్లల పేరెంట్స్ అందరికి పిలిచి చెప్పాలి కానీ పిల్లల దగ్గర ఎందుకు అడుగుతున్నారు అంటే పిల్లల పేరెంట్స్ ఏమంటే పిల్లలకే చెప్తున్నారు కానీ పేరెంట్స్ పిలిచి మీటింగ్ పెట్టలేదు అన్నట్టు. వాళ్ళకి చెప్తలేరు, పిల్లలకే చెప్తున్నారు. మళ్ళీ పిల్లలు పోయి తల్లులన్నట్టు తల్లులు మాత్రం రావద్దు, అడగొద్దు, మీరే పోయి తల్లుల దగ్గర తీసుకొని రా అంటే అట్లా కాదు కదా. కొంతమంది పిల్లలు చెప్తారు, కొంతమంది పిల్లలు చెప్పరు, కొంతమంది ఏంటంటే డ్రాప్ అయిపోతున్నారు. అట్లా అడగొద్దు కదా, అట్లా వేయొద్దు, ఇప్పుడు అయినా కూడా వచ్చే వరకు మీరే మెయింటెనెన్స్ చేసుకోవాలి, ఇప్పుడు ఎట్లా డబ్బులు అడుగుతారు, మేము ఎంఈఓ దగ్గర దాకా పోతాం.
కార్వాన్ నుంచి వచ్చాం మేడం. అయితే మాకు అక్కడ నియర్లో కుల్సుంపుర హై స్కూల్ ఉంది మేడం. అయితే అక్కడ స్ట్రెంత్ మాత్రం చాలా ఉంది, టీచర్స్ మాత్రం చాలా తక్కువ ఉన్నారు మేడం. ఒక్కొక్క క్లాస్లో ఒక ఎయిటీ నైంటీ మెంబర్స్ ఉన్నారు. అవి రెండు క్లాసెస్ డివైడ్ చేస్తే టీచర్స్ కొరత ఉంది.
మొన్న అందరు చూసే ఉంటారు న్యూస్లో కూడా, స్కూల్ ప్రిన్సిపల్ వైన్ అదే బీర్ తెచ్చుకొని తాగుతుంది స్కూల్లో. స్కూల్ స్టూడెంట్స్ అందరు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేశారు, మాకు ఆ ప్రిన్సిపల్ వద్దు అని. టీచర్స్ కరెక్ట్ ఉంటేనే కదా స్టూడెంట్స్కి మంచిగా చెప్తాం మనం. మనమే కరెక్ట్ లేనప్పుడు పిల్లలకి ఏం చెప్తాం చెప్పండి? అవునా కదా? మనం తీసుకునే శాలరీకి వాల్యూ ఉండాలి, అది డైజెషన్ కావాలి. మనం మనం ఎంత శాలరీ కూర్చుంటున్నా వాళ్ళు వాళ్ళు వస్తున్నారు, ప్రిన్సిపల్ వస్తుంది, కూర్చుంటుంది, పోతుంది. స్టూడెంట్స్ని ఏం చేస్తున్నారో చూస్తలేరు అసలు. ఇప్పుడు మా దగ్గర అడ్డగుట్టలో గవర్నమెంట్ స్కూల్లో స్టూడెంట్ వాష్రూమ్కి వెళ్తే ఇంటికి మీ ఇల్లు దగ్గరనే కదమ్మా వెళ్ళండి, ఆ స్టూడెంట్తోని ఇద్దరు ముగ్గురు వెళ్తున్నారు. ఇప్పుడు ఆ ముగ్గురిది కూడా టైం వేస్ట్ కదా. అంటే స్కూల్లో ఇప్పుడు టాయిలెట్స్ కోసము మేమే కొట్లాడుతున్నాం. ఆ కొట్లాడితే ఆ టాయిలెట్స్ వచ్చినాయి. ఆ టాయిలెట్స్ ఇప్పుడు ఆయమ్మ ఉంటేనే కదా అవి శుభ్రంగా ఉంటాయి. మరి ఆయమ్మని పెట్టుకున్నప్పుడు ఇక టాయిలెట్ పిల్లలు ఎట్లా పోతారు? ఒకరిద్దరు పోగానే ఇంకా స్మెల్ స్టార్ట్ అవుతుంది. మనమైతే ఉంటామండి అట్లనే, మన ఇంట్లో అట్లనే పెట్టుకుంటామా?
ఇప్పుడు ఆ, ఇంకా ప్రభుత్వం చేయాల్సిన పని మీరు చేస్తున్నారు కదమ్మా, ప్రభుత్వం చేయాల్సిన కృషి మీరు చేస్తున్నారు. ప్రభుత్వం తరపు నుంచి మీరు తల్లుల సంఘం నుంచి ఏమడుగుతారు? అంటే మీరు ఇది ఇట్లాంటి తల్లుల సంఘాన్ని ప్రభుత్వం గుర్తించాలంటారా? మీకు ఇప్పుడు ఒక గుర్తింపు సంఘంగా ఉందా? మీకు ఒక రిజిస్ట్రేషన్ అట్లా ఉందా?
రిజిస్ట్రేషన్ ఏం లేదు.
ఏమీ లేదు. అయినా కూడా మీరు స్వచ్ఛందంగా పనిచేస్తున్నారు. ఇప్పుడు మీ తల్లుల సంఘం నుంచి, ఈ ఛానల్ నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు మీ మీ తరపు నుంచి? సరే, వీళ్ళిద్దరైతే గట్టిగా చెప్తారు, మీ అందరు ఏం మాట్లాడు మీరు చెప్తారు?
पेरेंट्स यही चाहते कि हम नहीं पढ़े, हम छह क्लास पढ़े, सात क्लास पढ़े, हमारी मुकद्दर है, मगर हमारी औलाद अच्छा पढ़ना, आगे बढ़ना और कोई गरीब बच्चों की मदद करना और अच्छे काम में रहना और कोई बुरा चाह रहा तो उसे अच्छा बनाना, यही ख्वाहिश है मैडम।
ఈ ఈ సంఘంలో పనిచేయడం కష్టం, ఈ సంఘం చెప్పే పని చేయడం కష్టం, ఎవరి పిల్లల కోసమో మనం ఎందుకు, మన పిల్లలు, మీ పిల్లలు పెరిగి పెద్దవాళ్ళు అయిపోయి ఉంటారు, ఇక మనం చేయడం అవసరమా అనేటువంటిది మీకు ఎప్పుడైనా అనిపిస్తుంటుందా?
అట్లా రాలేదు మేడం. మేము ఇందులో చేయబట్టి ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఎప్పుడు అట్లా అనుకోలేదు.
ఓకే
ఎందుకంటే రో అట్లా రోడ్ల మీద పిల్లల్ని చూసినా కదా, అంటే నాకే అనిపిస్తుండే, అంటే ఇందులో చేరక ముందుకే అనిపిస్తుండే, అయ్యో ఇంత చిన్న చిన్న పిల్లలు ఇక్కడ ఉండరు ఏంది పాపం, ఈ పిల్లలకు కూడా మంచి అబ్బాయి స్కూళ్ళకి చేర్పాలి, వీళ్ళకి కూడా మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలని. ఇందులో మేము చేసే వాళ్ళం ఏం ఆశించం, ఏం ఆశించకుండానే వచ్చినాం.
ఓకే
ఎందుకంటే మేము ఒక సేవ పిల్లలకు చేస్తున్నాం. బాలల హక్కులు అంటే పిల్లలు బాగుపడాలి, రేపటి పౌరులు, ఈనాటి పిల్లలే రేపటి పౌరులు. కాబట్టి వాళ్ళని ఒక దొంగలుగా తయారు చేయకుండా, ఒక డ్రగ్స్ కాకుండా, ఒక మంచి మార్గం, చెడు మార్గంలో వెళ్ళకుండా చేయాలంటే ఫస్ట్ పిల్లల్ని ఎల్కేజీ నుండి పిల్లల్ని మంచి స్కూళ్ళకి పంపించి మంచి ఎడ్యుకేషన్ ఇస్తేనే దేశానికి, గవర్నమెంట్ కానీ దేశానికి అంటే కావచ్చు. ఒక ప్రధానమంత్రి ఇప్పుడు మోడీ చాయ్ వాళ్ళ చాయ్ వాళ్ళు అంటుండు, కానీ మన పిల్లలు కూడా ఒక ప్రధానమంత్రి కావాలి, మన పిల్లలు కూడా ఒక ఒక రేంజ్, ఒక మన పిల్లలు కూడా కలెక్టర్ కావాలంటే ఈ బీద పిల్లలు కూడా పై స్థాయికి వెళ్ళాలి. వేయాలంటే మనం కూడా ఒక సంస్థలో చేరాలనే ఉద్దేశం ఏం ఆశిస్తలేము. మేము పిల్లలు బాగుపడాలనే ఉద్దేశంతో ఈ తల్లుల సంఘంలో ఎండి సేవ సేవ చేయాలని వచ్చింది.
కొందరు మన మదర్స్ అంటే తల్లులం పిల్లలకు చదువుకోని వాళ్ళు చాలా మంది పేరెంట్స్ ఉన్నారండి. మనం చదువుకున్న వాళ్ళం కొంచెమైనా వాళ్ళకు చెప్తే తెలిస్తే పిల్లలు వాళ్ళ పిల్లలు మంచిగా చదివిస్తే ఆ పిల్లలకు కూడా తెలియదు, సరే మా అమ్మ వాళ్ళు కూడా ఇలా చదువుకోలేదు, మేము మంచిగానే చదువుకొని మా తల్లిదండ్రులను కూడా మేము మంచిగా చూసుకుంటాం. రేపటి నాటికి మనకు ఇప్పుడు అమెరికా వాళ్ళు ఎంత అంత చదువుకున్న వాళ్ళే ఉన్నారు, మన ఆ పిల్లలు కూడా మన అట్లనే మంచి పేరు రావాలి, ప్రతి ఒక్కరు చదువుకోవాలనేటి అనుకుంటున్నామండి.
అత్తలు ఉంటారు కదా, వాళ్ళు అంటారు మీరు పది కమిటీకి పాల పోతారు, ఆ దాని వల్ల ఏమొస్తది, స్కూల్ తరపు నుంచి అడుగుతారు ఏమొస్తది, దాని వల్ల మీకు ఏమి లాభం ఉంది అని మా ఆయన కూడా అంటాడు.
జీతం వస్తుందా నీకేమొస్తుంది, ఎందుకు వెళ్తున్నావు అని, ఏం లాభం
కాకపోతే నేను ఏమంటానంటే లాభం ఉందా లేదా అది పక్కకు పెట్టు, ఎందుకంటే పిల్లలది భవిష్యత్తు. మనము పేరెంట్స్ మనం పట్టించుకుంటేనే పిల్లల భవిష్యత్తు బాగుంటది. మనము ఏదో డబ్బులు ఇస్తున్నారా లేదా అని దాని గురించి కాదు, మనము మన పిల్లలు చదువుతున్నారు కాబట్టి, మన పిల్లలతో పది మంది విద్యార్థులు చదువుతున్నారు కాబట్టి మొత్తం బాగుండాలి, స్కూల్ బాగుండాలి, పిల్లలు మంచిగా చదువుకోవాలి అని మొత్తం ఉచిత సేవ చేస్తాము.
అది నేను సేవ చేస్తాను. ఉచిత సేవ చేస్తా అని వెళ్తాను, చేస్తాను అని వెళ్తున్నాను అన్నాను.
అందరు బాగుంటే మనం బాగుంటాము, అందరు బాగుంటే అందరిలో మనం బాగుండాలి అన్నట్టు గట్లా అంతే.
ఫ్రెండ్స్, విన్నారు కదా, ఇవాళ ఇంతమంది తల్లులు ఇంట్లో పనులన్నీ చేసుకుని బాధ్యతగా వచ్చి, ఇది ఒక సామాజిక బాధ్యతగా వచ్చి వీళ్ళు చాలా విషయాలు ఇక్కడ మాట్లాడుతున్నారు, మాట్లాడారు. మాట్లాడిన విషయాల కోసం చాలా నిబద్ధతతో పనిచేస్తున్నారు. అందుకే వాళ్ళకి ఇవాళ తల్లుల సంఘానికి అన్ని స్కూల్స్లో, ప్రభుత్వ స్కూల్స్లో ఒక విలువ ఉంది, వాళ్ళ పట్ల ఒక గౌరవం ఉంది. ఈ తల్లుల కృషి ఇలాగే కొనసాగాలని, ఇంత స్వచ్ఛందంగా పనిచేస్తున్నటువంటి, పిల్లల మీద ప్రేమతో ఇంత బాధ్యతగా పనిచేస్తున్నటువంటి ఈ తల్లులందరికీ నేను వ్యక్తిగతంగాను, Voice of the People ప్రజల గొంతుక తరపునను పేరు పేరున వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. అమ్మ, మీ అందరి కృషి ఇలాగే కొనసాగాలని, మీలాంటి తల్లులు మరింత మంది ముందుకు రావాలని కోరుకుంటున్నాము. మీ అందరూ ఇవాళ టైం ఇచ్చి మాతో మాట్లాడినందుకు చాలా చాలా thanks.